ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. గోవిందాయ హరియే నమః. అరణ్య కాండము 41వ సర్గం. రాజగర్వంతో రావణుడు తన స్థాయికి తగిన విధముగా మారీచునికి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మారీచుడు ఆ రాక్షసరాజు రావణుడితో ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు. ఏమని ఆజ్ఞాపించాడు రావణుడు? నువ్వు సీత దగ్గరికి ఒక మాయాలేడి రూపంలో, ఒక అద్భుతమైనటువంటి మాయాలేడి రూపంలో వెళ్ళు, ఆమెను ప్రలోభపెట్టు. ఆ విధముగా నువ్వు చేస్తే నీకు నా రాజ్యములో అర్ధరాజ్యం ఇస్తాను, నువ్వు సుఖంగా జీవించవచ్చు, లేదంటే నువ్వు నా చేతిలో మృత్యువాత పడక తప్పదు అని రావణుడు అంటాడు. అప్పుడు మారీచుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఓ రావణ, ఓ నిశాచర, నీవిట్లు చేసినచో, ఈ విధంగా నువ్వు గాని సీతాపహరణం చేస్తే భార్యాపుత్రులతోడను నీ అమాత్యులు, మంత్రులు, సైనికులు ఎవరైతే ఉంటారో నీతో పాటు వాళ్ళందరూ నశించుటియే కాక నీ రాజ్యమునందలి ప్రజలు కూడా నాశనమైపోతారు, మృత్యువాత పడతారు. నీకు సర్వనాశనం తెచ్చిపెట్టు ఈ ఉపదేశం అసలు నీకెవరు చేశారు? ఓ రావణ, ఆ దుర్మార్గుడు ఎవరు? నీ జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నవాడు ఎవడు? వాడెవడైనా సరే వాడు తప్పకుండా మృత్యువుకు అర్హుడు, వాడు దండనీయుడు. నీవు సుఖ సంతోషాలతో హాయిగా ఉండుట చూసి ఓర్వలేక ఆ పాపాత్ముడెవడో నిన్ను మృత్యుద్వారము కడకు చేర్చుటకై ఈ విధమైనటువంటి మాటలు చెప్పాడు అని అంటున్నాడు. సూటిగా నిన్ను ఎదిరింపలేని బలహీనులైన ఆ రాక్షస శత్రువులు నీకంటేనూ బలశాలి అయిన శ్రీరాముని చేతిలో నీ చావును కోరుకుంటున్నారు అని తెలుస్తూ ఉంది. ఎవరైతే నీకు శత్రువులు ఉన్నారో రాక్షసులు, వాళ్ళు నిన్ను ఎదుర్కొనలేక రాముడితో నీకు యుద్ధాన్ని పెట్టిస్తూ ఉన్నారు. వాడెవడో నీకు తప్పుగా చెబుతూ ఉన్నాడు. ఓ నిశాచర, ఈ దురాలోచనలు మాని నువ్వు యుద్ధానికి తలపడవద్దు అని మారీచుడు చెబుతున్నాడు. నీకు వాడెవడో నీ తలకెక్కించాడు, ఈ దురాలోచనలన్నీ కూడా నీకు చెప్పాడు, నీకు హాని జరగాలని చూస్తూ ఉన్నాడు.
నువ్వు నశించాలని అంటే నీ అంతట నువ్వుగానే తప్పు చేసి స్వయం కృతాపరాధము, నీ తప్పు వలని నువ్వు నశించాలని కోరుకుంటూ ఉన్నాడు. ఓ రావణ, లోక విరుద్ధముగా శాస్త్రములకు వ్యతిరేకంగా నిన్ను ఈ పెడదారి నుండి మళ్లింపని సచివులు కూడా, ఎవరైతే నువ్వు ఈ తప్పు పని చేస్తానన్నప్పుడు నీ దగ్గర ఉన్నటువంటి మహామంత్రులు, నీకు బుద్ధి చెప్పేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళు నిన్ను ఆ పెడదారి పట్టకుండా మళ్లింపకుండా వాళ్ళు నిన్ను ఆపడం లేదు, వాళ్ళు కూడా చంపదగిన వారే. అంటే నిన్ను బాగు చేయాలని కాకుండా నువ్వు వెళ్ళేటటువంటి పెడమార్గాన్ని వాళ్ళు అనుసరించమని చెబుతూ ఉన్నారంటే వాళ్ళు కూడా మంచి వాళ్ళు కాదు అంటూ ఉన్నాడు. నువ్వు వాళ్ళని చంపకుండా ఎందుకు ఉపేక్షిస్తూ ఉన్నావు? నిన్ను నాశనం చేయాలని కోరుకుంటున్నారు కాబట్టి వాళ్ళని చంపకుండా ఎందుకు ఉపేక్షిస్తూ ఉన్నావు అంటూ ఉన్నాడు. విశృంఖలముగా ప్రవర్తించుచు చెడు మార్గమును పడిన రాజును సత్పురుషులైన అమాత్యులు సర్వ విధములుగా ప్రయత్నించి సరైన మార్గమునకు మళ్లింపవలెను. ఎవరైతే నీ దగ్గర ఉన్నటువంటి మంత్రులు ఉన్నారో వాళ్ళు, నీ గురువులు ఎవరైతే ఉన్నారో, నీకు హితబోధ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడైతే చెడు మార్గంలో ప్రవర్తించేటటువంటి నీ బుద్ధిని వాళ్ళ దగ్గర ఉండి నిన్ను ఆ మార్గంలో వెళ్లకుండా నివారించాలి. నీ మంత్రులు నిన్ను సన్మార్గమునకు మరల్చట్లేదు, నీకు మంత్రులు నీకు సన్మార్గము చెప్పడం లేదు. జయేచ్ఛగల ఓ రావణ, విజయాన్ని సాధించాలనేటువంటి పట్టుబట్టి ఉన్నటువంటి ఓ రావణ, గుణవంతుడైన రాజు యొక్క అనుగ్రహం వలననే మంత్రులు ధర్మ మార్గమును అనుసరించుచు భోగభాగ్యాలతో తులతూగుచుందురు, పేరు ప్రతిష్టలు కూడా పొందుతుందురు. అంటే రాజు మంచివాడైతే తన దగ్గర పనిచేసేటటువంటి మంత్రులు కూడా మంచి పేరును సంపాదించుకుంటారు. ఆ రాజు గుణహీనుడైతే సచివులే కాక, అంటే ఆ మంత్రులే కాక తదితర జనులు కూడా సర్వ పురుషార్థముల నుండి కష్టములు పాలుగుదురు. ఈ ధర్మార్థ కామ మోక్షాలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుభవింపలేరు, వాళ్ళు కూడా నష్టపోతారు అని మారీచుడు రావణుడితో అంటూ ఉన్నాడు. మిగతా శ్లోకాలు మనము రేపు చెప్పుకుందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.
ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే 40 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది